kakinadarural YCP శాసనసభ అభ్యర్థి కురసాల కన్నబాబు నేమాం గ్రామం శివాలయంలో ప్రత్యేక పూజల అనంతరం ఎన్నికల ప్రచారం ప్రారంభం. kakinadarural YCP శాసనసభ అభ్యర్థిగా ప్రస్తుత శాసనసభ్యులు కురసాల కన్నబాబు తన ఎన్నికల ప్రచారాన్ని kakinadarural మండలం నేమాం గ్రామం శివాలయంలో ప్రత్యేక పూజల అనంతరం ప్రారంభించారు. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ కురసాల కన్నబాబు శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార రథాన్ని ప్రారంభించి అనంతరం గ్రామంలో ఇంటింటికి తిరిగి తమ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అనంతరం కన్నబాబు, చలమలశెట్టి సునీల్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు, సంక్షేమ పథకాలు అమలు చేసి ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఓటు అడుగుతున్నామని, రాష్ట్రంలో మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా అడిగే ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. ప్రతిపక్షాలు ఎంతమంది కలిసి వచ్చినా మళ్లీ వైసీపీదే అధికారమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి అవటం ప్రతి పేద కుటుంబానికి చాలా అవసరం. ఎందుకంటే ఇదే గొప్ప పరిపాలన కొనసాగాలన్నా, ఇదే రకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేద గడపకి అందాలన్నా
మన లోగో పైన పెట్టి కొంచెం పైకి పెట్టి.
సివిఆర్ పైకి ఎత్తు, సివిఆర్ పైకి ఎత్తు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి చేసుకుంటూ అందరికీ కూడా చాలా ఆవశ్యకత.
అలా ఉంచు.
ఈ రోజు ఇదంతా గుర్తు చేస్తూ ఈ రోజున ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా అడ్డుపడుతున్న విధానం అయితే కానీ, ముఖ్యంగా మీరు చూస్తే గత 3-4 రోజులుగా కూడా ముఖ్యంగా పేద నిరుపేద గత వృద్ధులకు ఈ రోజున పెన్షన్ ఇవ్వలేని పరిస్థితిని కేవలం తెలుగుదేశం పార్టీ వారు కానీ ఆ పొత్తు ఉన్న ముగ్గురు పార్టీలు కూడా ఈ రోజున కోర్టుకు వెళ్ళి ఏ మాదిరిగా అడ్డుపడ్డారో కూడా ప్రతి ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. దానివల్ల రూరల్ నియోజకవర్గంలో కూడా ఒక వృద్ధుడు పెన్షన్ తీసుకుంటానికి వెళ్ళి ఎండలో వడదెబ్బకి మృతి చెందిన పరిస్థితిని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడే ఎలక్షన్లు ఉద్దేశించి ఇలా జరిగితే రేపొద్దున ప్రజలందరూ కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రం ఏమవుతుందనే కూడా ఆందోళన కూడా ఇవాళ ప్రజలందరూ ఉన్నారు. తప్పకుండా ఇవాళ మాకు పలికిన స్వాగతం అయితే కానీ, నీరాజం అయితే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి అనే నినాదంతో ఈ రోజున ప్రతి పేదవాడు, ప్రతి పేద ఇంటి నుంచి కూడా ఈ రోజున మాకు మద్దతు తెలపటం, ముఖ్యంగా kakinadarural నియోజకవర్గంలో కన్నబాబు గారు చేసిన అభివృద్ధి కానీ, గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ గుర్తు చేస్తూ ఈ రోజున అందరి మద్దతు కోరటం జరిగిందండి.
వెంకట బుర్ర తెప్పకు, అలాగే పెట్టు, లెఫ్ట్ పెట్టు బుర్ర. చాలు చాలు.
తప్పకుండా kakinadarural నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ సాధిస్తుందనడానికి సందేహం లేదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఓకే నాకు
ఇక్కడే వాళ్ళందరూ కూడా వేలాది ఇళ్ళు ఇప్పటికే కట్టుకున్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతం చాలా శరవేగంగా అభివృద్ధి చెందబోతా ఉంది. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వెల్ఫేర్ కానీ తీసుకున్నప్పుడు ప్రతి గ్రామంలోని ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. అందుకే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంచి స్పందన వస్తూ ఉంది. ప్రజలు, ప్రత్యేకించి మహిళలు చాలా సంతృప్తితో మళ్ళీ మీరే రావాలి, జగనన్న రావాలని కోరుకుంటా ఉన్నారు. వారందరికీ కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. పార్లమెంట్లో చలమలశెట్టి సునీల్ గారు అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ రూరల్లో నేను అభ్యర్థిగా ఉన్నాను. తప్పకుండా సునీల్ గారు, నేను గెలిచిన తరువాత ఈ ప్రాంత అభివృద్ధికి చాలా ప్రణాళికాబద్ధంగా ఎక్కడ ఏ కుటుంబాన్ని కానీ ఏ గ్రామాన్ని కానీ విడిచిపెట్టకుండా పనిచేస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం.
లోపలైతే ఎంత బాగున్నావు,
ఇప్పటికే ఆయన స్వయంగా 400 గ్రామాల అభివృద్ధికి ఆయన సొంతంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అట్లాగే మేము కూడా అభివృద్ధికి సంబంధించిన ప్రణాళిక గత 5 ఏళ్ల కాలంలో మీకు తెలుసు, బళ్ళు కట్టాం, గుళ్ళు కట్టాం, రోడ్లు వేసాం, డ్రైన్లు వేసాం, పార్కులు అభివృద్ధి చేసాం, వివిధ కమ్యూనిటీస్కి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసాం, చిన్న పెద్ద ప్రతి కులానికి కూడా గుర్తింపు వచ్చేలాగా పనిచేసాం. అన్ని కులాల సమాహారంగా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ కనిపిస్తుంది. వాళ్ళ మహిళలకైతే అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ఒక రాజకీయ పార్టీగా, ఒక ప్రభుత్వంగా ఇవాళ దేశంలోనే రికార్డు సృష్టించిన పరిస్థితి జగనన్న క్రియేట్ చేశారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా మంచి స్పందన వస్తూ ఉంది. ఇవాళ మీరు చూశారు, ఇప్పుడే మా నియోజకవర్గ వ్యాప్తంగా ముఖ్య నాయకులందరూ, ముఖ్య కార్యకర్తలందరూ కూడా ఇక్కడ హాజరవడం జరిగింది.
పైకి
ఇవాళ నుంచి ఎన్నికలు పూర్తయ్యే వరకు చాలా పెద్ద ఎత్తున మేము ప్రతి ఇంటికి చేరుకుంటాం.
సివిఆర్ పైకి ఎత్తరా చాలు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారు, ఏ విధంగా అభివృద్ధి చేశారు, అదేవిధంగా కాకినాడ రూరల్లో ఏ విధంగా పరిపాలన అభివృద్ధి సాగిందనేది ప్రతి ఇంటికి తెలియజేసి ఓటు వేసి మళ్ళీ గెలిపించాలని కోరి అభ్యర్థిస్తాం. తప్పకుండా మాకు నమ్మకం ఉంది, అన్ని వర్గాల్ని కలుపుకుని వెళ్లే పార్టీగా, అన్ని వర్గాలకి సముచిత న్యాయం చేసే నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తిరుగులేని ఆధిక్యతతో మేము విజయం సాధిస్తాం. పార్లమెంట్లోను, కాకినాడ రూరల్లోను, అదేవిధంగా పార్లమెంట్లోని అన్ని స్థానాల్లో కూడా బ్రహ్మాండమైన మెజార్టీ.